గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ సెకండ్ సెక్షన్లో చివరి భాగం మనం చెప్పుకోబోయేది అయితే మార్నింగ్ సెక్షన్లో పొరపాటున ఏమైందంటే అయిపోయిందని చెప్పినాం, ఒక పదం వాడిన అయిపోయింది కానీ భూముల పరాయీకరణ వరకే లాస్ట్ అనుకొని చెప్పేసిన, కానీ యువతలో కూడా ఇంకా ఉంది కదా సార్, అది మర్చిపోయినా యాక్చువల్గా ఈ పదాన్ని వదిలేసినాం. సో ఆదివాసీ నిరోధకత జల్ జంగిల్ జమీన్ లేదా ఆదివాసీ తిరుగుబాటు జల్ జంగిల్ జమీన్. అయితే ఈ వర్డ్ ఇక్కడ సమీకరణ దశలో వాడడానికి చాలా స్పెసిఫిక్ కారణాలు ఉన్నాయి. సో ఎందుకనంటే ఆదివాసీ తిరుగుబాటు ఇక్కడేముంది సమీకరణ దశలో అని చాలామంది ఫ్యాకల్టీలకు వచ్చేటటువంటి డౌట్, not only aspirant ఫ్యాకల్టీకి వచ్చేటటువంటి డౌట్. సో ఎందుకు ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది ఇది అని అంటే ప్రధానంగా ఈ సెకండ్ పార్ట్లో ఈ సెకండ్ సెక్షన్లో naxalism దగ్గర కొంత రిలేటెడ్గా సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, స్వ స్వ అస్తిత్వం కోసం అస్తిత్వం కోల్పోవడం, సొంత పాలన కోసం పోరాటం జరగడం. సో ప్రధానమైనటువంటి పోరాటాలు మూడు పోరాటాలు జరిగినాయి. ఇది ఇక్కడ గోండుల తిరుగుబాటు, మనం ఇంద్రవెల్లి ఘటన చూసినాం నైన్టీన్ ఎయిటీ వన్లో. సో అంతకుముందు తెలంగాణ చరిత్రపైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళకు తెలుస్తుంది నైన్టీన్ ఫార్టీలో కొమరంభీం తిరుగుబాటు, అంతకుముందు రామ్జీ గోండు తిరుగుబాటు ఉంటుంది ఎయిటీన్ సిక్స్టీస్లో. సో రామ్జీ గోండు తిరుగుబాటు అయినా కొమరంభీం తిరుగుబాటు అయినా ఇక్కడ నైన్టీన్ ఎయిటీ వన్లో జరిగినటువంటి ఇంద్రవెల్లి తిరుగుబాటు అయినా ఈ మూడు కూడా సిమిలర్గా గోండ్ల తిరుగుబాట్లే. ఈ మూడు కూడా గోండు, ఇక్కడ గోండు రైతుని సభకు పోనీయకుండా ఆపితే నైన్టీన్ ఎయిటీ వన్లో ఏప్రిల్ ట్వంటీన గోండు రైతుని సభకు పోనీయకుండా ఆపితే ఈ తిరుగుబాటు వచ్చింది. నైన్టీన్ ఫార్టీస్లో కొమరంభీం తిరుగుబాటు స్వయం పాలన కోసం జరిగినటువంటి తిరుగుబాటు. ఇక్కడ తెలంగాణ ఉద్యమం స్వయం పాలన కోసం జరిగినటువంటి తిరుగుబాటు. So at the same time eighteen sixty కూడా స్వయం పాలన కోసం జరిగినటువంటి తిరుగుబాటు. అంటే సిమిలారిటీ ఈ తిరుగుబాట్లను ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే తెలంగాణ స్వయం పాలన కోసం జరిగినటువంటి తిరుగుబాటులో ఇక్కడ ఇంద్రవెల్లి తిరుగుబాటుకు కొంత పునాదులుగా ఉన్నటువంటి గోండుల తిరుగుబాటు ఎయిటీన్ సిక్స్టీ నైన్టీన్ ఫార్టీ ఈ తిరుగుబాటు స్ఫూర్తి వల్లనే నైన్టీన్ ఎయిటీ వన్లో ఇక్కడ జరిగినటువంటి ఇంద్రవెల్లి గోండు రైతు అక్కడ పోలీస్ కానిస్టేబుల్ ఆయన సభకు పోనీయకపోతే చేసే పిట్టబొంగారం విలేజ్కి సంబంధించినటువంటి గోండు రైతు చేసినటువంటి తిరుగుబాటు. సో ఈ మూడు తిరుగుబాట్లను కూడా ఇక్కడ చూద్దాం. సో ఈ సెక్షన్లో ఆ ఈ సెక్షన్లో ఆదివాసుల తిరుగుబాటు అనే పదం, జల్ జంగిల్ జమీన్ అనే పదం వాడడానికి ఈ కారణాలు అయి ఉంటాయి. సిలబస్ అక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఈ నాలుగు అయి ఉంటాయి. రెండవది స్వయం పోషకత్వంపై ఆధారపడే గిరిజన భూముల పరాయీకరణ జరగడం. యాక్చువల్గా ఎయిటీన్ సిక్స్టీలో జరిగినటువంటి గోండుల తిరుగుబాటు అయినా ఏది మన రామ్జీ గోండు తిరుగుబాటు అయినా, నైన్టీన్ ఫార్టీస్లో వచ్చినటువంటి కొమరం భీం తిరుగుబాటు అయినా, వీళ్లకు గోండులకు సపరేట్ రాజ్యం ఉండే. ఈ రాజ్యం తర్వాత కాలంలో ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిషర్స్ ఆ మొఘల్ సామ్రాజ్యం దాంట్లో అది కలిసిపోవడం, మొఘల్ సామ్రాజ్యాన్ని బ్రిటిషర్స్ ఆక్యుపై చేయడం, ఇలా రాజ్గోండులు తమకున్నటువంటి సొంత రాజ్యం కోల్పోవడం, ఎంత ఎన్ని పోరాటం ఎన్నిసార్లు పోరాటం జరిగినా, కొమరం భీం పోరాటం కావచ్చు, రామ్జీ గోండు పోరాటం కావచ్చు, నైన్టీన్ ఎయిటీ వన్లో ఇంద్రవెల్లి తిరుగుబాటు కావచ్చు, ఇవన్నీ కూడా సిమిలారిటీ స్వయం పాలన కోసం జరిగినటువంటి పోరాటమే. గోండు రాజ్యం కోసం రెండు సార్లు పోరాటం జరిగితే నైన్టీన్ ఎయిటీ వన్ ఇంద్రవెల్లి తిరుగుబాటు అనేది ఇంద్రవెల్లి సభకు సంబంధించినటువంటి లేదా naxalism భావాజాలానికి సంబంధించినటువంటి ఇక్కడ వెనకబడిన వెనక వేయబడ్డటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం అస్తిత్వం కోసం జరిగినటువంటి తిరుగుబాటు సిమిలారిటీ. ఇక భూముల పరాయీకరణ జరగడం, గిరిజనులు ఎప్పుడు కూడా అటవీ ప్రాంతంలో నివసించే వాళ్ళు, వాళ్ళు అటవీ ఉత్పత్తులను అటవీ మీద ఆధారపడి జీవనం సాగించేటటువంటి వాళ్ళు. సో అక్కడ ఉన్నటువంటి భూములు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ అటవీ కానీ ఇలా సొంత స్వయం పోషకత్వం పైన ఆధారపడే ఈ గిరిజన తెగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వయం పోషకత్వాన్ని దెబ్బతీయడంలో భాగంగా జరిగేటటువంటి ప్రయత్నమే దాంట్లో ఒక ప్రయత్నం భూముల పరాయీకరణ. సో దానికే అందుకే మనం ఇందాక సిలబస్లో భూముల పరాయీకరణ దగ్గర కూడా చూసినాం. ఏం చూసినాం ఇక్కడ? భూముల పరాయీకరణ, గిరిజన భూముల పరాయీకరణ అనే వర్డ్ చూసినాం. అంటే ఈ గిరిజన భూముల పరాయీకరణ ఎప్పటి నుంచి జరిగింది? రామ్జీ గోండు కంటే ముందు జరిగింది, అందుకనే రామ్జీ గోండు తిరుగుబాటు వచ్చింది. నైన్టీన్ ఫార్టీస్లో వచ్చినటువంటి కొమరంభీం తిరుగుబాటు అందుకనే వచ్చింది. అంటే వీళ్ళ భూములనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి బ్రిటిషర్స్, అక్కడ ఉన్నటువంటి నిజాం లాక్కోవడం, మా భూమి మావే నాట్ మావే రాజ్, జల్ జమ్ జమీన్ జల్ జంగిల్ జమీన్ అనే నినాదాలతో, అంటే మా మా గ్రామం ఇది, మా రాజ్యం, మా స్వరాజ్యం ఇది, మావే నాట్ మావే రాజ్. సో ఇలాంటి తిరుగుబాటులు, భూముల పరాయీకరణ సిమిలారిటీ మూడు తిరుగుబాట్ల నుంచి కనిపించింది. కాబట్టి ఈ భూముల పరాయీకరణ, ఆదివాసీ నిరోధకత లేదా ఆదివాసీ తిరుగుబాటు, జల్ జంగిల్ జమీన్ అనే పదాన్ని సమీకరణ దశలో బహుశా ఇందుకు పెట్టి ఉంటారు నక్సలైట్ ఉద్యమం దగ్గర. మరి సెకండ్ సెక్షన్లోనే ఈ వర్డ్స్ని ఎందుకు వాడిర్రు అంటే కొమరం భీం చేసినటువంటి తిరుగుబాటు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రామ్జీ గోండు చేసినటువంటి తిరుగుబాటు కావచ్చు, నక్సలైట్ ఉద్యమంలో నక్సల్స్ చేసినటువంటి తిరుగుబాటు కావచ్చు, మూడు కూడా సిమిలారిటీ వర్డ్స్. ఏంటి అంటే సాయుధ పోరాటం, దాన్నే గెరిల్లా పంత, గెరిల్లా పంత పోరాటం అంటాం. శత్రువు ఎదురు తిరిగితే పారిపోవడం, శత్రువు ఆదమర్చి ఉంటే వాడిని దెబ్బ కొట్టడం, దీన్ని గెరిల్లా పోరాటం అంటాం. ఈ గెరిల్లా పోరాటం నక్సలైట్ ఉద్యమంలో అదే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొమరం భీం తిరుగుబాటులో అదే కనిపిస్తుంది, రామ్జీ గోండు తిరుగుబాటులో అదే కనిపిస్తుంది. సో ఇంద్రవెల్లి తిరుగుబాటు కూడా ఒక అదే తిరుగుబాటు, అక్కడ నక్సల్స్ పెట్టినట్టు రైతు కూలి సంఘాలు ఏర్పాటు చేసినటువంటి సభ కాబట్టి దానిని అలానే భావించాలి.
ఇక ఇదే సెక్షన్లో మరొక సిమిలారిటీ ఎందుకు ఇక్కడ వీటిని చదవాల్సినటువంటి అవసరం ఎదురైందన్నప్పుడు గెరిల్లా పోరాటాలు మూడుగా సేమ్ కనిపించడం, రామ్జీ గోండు నుంచి రామ్జీ గోండు నుంచి స్ఫూర్తి పొందడం, జల్ జంగిల్ జమీన్ అనే నినాదం నుంచి స్ఫూర్తి పొందడం. రామ్జీ గోండు తిరుగుబాటు అంటేనేమో పద్దెనిమిది వందల అరవైలో జరిగినటువంటి తిరుగుబాటు. ఇక్కడ కొమురం భీం తిరుగుబాటు ఏమో మనకు కనిపిస్తుంది. కొమురం భీం తిరుగుబాటులో పంతొమ్మిది వందల నలభైలో జరిగినప్పుడు ఆయన ఇచ్చిన నినాదం జల్ జంగిల్ జమీన్ అనే నినాదం నుంచి స్ఫూర్తి పొంది ఈ గోండుల తిరుగుబాటు అనేది కంటిన్యూగా రామ్జీ గోండు దగ్గర గోండులు రోహిల్లాలు చేసినటువంటి తిరుగుబాటు, కొమురం భీం దగ్గర గోండులు కోలంలు చేసినటువంటి తిరుగుబాటు. ఇక్కడికి వచ్చేసరికి nineteen eighty one nineteen eighty one April twenty Indravelli తిరుగుబాటు, గోండు రైతుని అడ్డుకుంటే గోండులు కోలంలు చేసినటువంటి తిరుగుబాటు. రామ్జీ గోండు దగ్గరనేమో గోండులు రోహిల్లాలు, కొమురం భీం దగ్గరనేమో గోండులు. ఇక్కడికి ఇంద్రవెల్లి పోరాటం దగ్గరకు వచ్చేసరికి మాత్రం గోండులు ప్లస్ ఇక్కడ కోలంలు కలిసి చేసినటువంటి తిరుగుబాటు. సో మూడు చోట్ల కూడా అనేక మంది తిరుగుబాటుదారులను కోల్పోయినాం, వాళ్ళు అమరులైనటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒక్కొక్క ఉద్యమాన్ని కూడా చూద్దాం. సో ఇలా రామ్జీ గోండు చేసినటువంటి తిరుగుబాటు నుంచి స్ఫూర్తి పొంది జల్ జంగిల్ జమీన్ అనే నినాదం నుంచి స్ఫూర్తి పొందినటువంటి గోండు గిరిజన జాతి నైన్టీన్ ఎయిటీ వన్లో ఇంద్రవల్లి పోరాటంలో ఇక్కడ ఉన్నటువంటి పిట్టబొంగారం అనే విలేజ్ నుంచి వచ్చినటువంటి గోండు రైతు స్ఫూర్తి పొంది అక్కడ పోలీసు వాళ్ళని ఎదిరించడం, అక్కడ కాల్పులు జరగడం, అనేక మంది జరి చనిపోవడం లాంటివి కనిపిస్తాయి. సో కాబట్టి ఇందులో భాగంగానే ఇక్కడ సిలబస్ అనేది ఇక్కడ సిలబస్ అనేది డెఫినెట్లీ ఇదే ఇక పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే యాక్చువల్గా చాలామంది అంటే ఫ్యాకల్టీస్ కూడా అనుకోవచ్చు ఏమని, జల్ జంగిల్ జమీన్ అనేది నక్సలైట్ ఉద్యమం దగ్గర సమీకరణ దశ దగ్గర ఎందుకు ఆ పదం వాడిర్రు అనే ఆలోచన కూడా ఉండొచ్చు. సో కాబట్టి మనం ఈ ఓరియంటేషన్లో ఇక్కడ దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే ఆదివాసీ తిరుగుబాటు లేదా ఆదివాసీ నిరోధకత లేదా దీన్నే ట్రైబల్ రెసిస్టెన్స్ ఏదో ఉంది ఇంగ్లీష్లో సిలబస్లో ఉంది. సో ఈ ఆదివాసీ తిరుగుబాటు ఏదైతే ఉందో దీంట్లో భాగంగా మూడు తిరుగుబాట్లను చూస్తాం. సో అందులో భాగంగా ఇంతసేపు ఆల్రెడీ మొత్తుకుంటున్న రామ్జీ గోండు పోరాటం పద్దెనిమిది వందల అరవై ఐదు చూస్తాం, కొమురం భీం పోరాటం పంతొమ్మిది వందల నలభై ఐదు చూస్తాం, ఇంద్రవెల్లి పోరాటం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి చూస్తాం. పద్దెనిమిది వందల అరవైలో రామ్జీ గోండు పోరాటం అంటున్నాం, పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ పది ఇక్కడ ఉన్నటువంటి కొమురం భీం పోరాటం అంటున్నాం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఇంద్రవెల్లి పోరాటం అంటున్నాం. సో ఈ ఇంద్రవెల్లి తిరుగుబాటుని మళ్ళీ రైతు కూలి సంఘాల దగ్గర కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం మేము గత క్లాస్లో.
కనిపిస్తుంది కదా సార్. రైతు కూలి సంఘాల దగ్గర జగిత్యాల జైత్రయాత్ర, ఇంద్రవెల్లి వీరత్వం అనే ఒక శ్రీరామలయ పిక్చర్లోని పాటను కూడా నాకు రాకున్నా పాడి చూపించిన. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పరిస్థితి. సో వాస్తవానికి రామ్జీ గోండులకు రాజ్యం ఉందా? రామ్జీ గోండులు స్వయం పాలన కోసం కొట్లాడిండు అని నేను చెప్తున్నా, అది ఏమా ఎంత మేరకు వాస్తవం అనే పీపీటీని చూద్దాం. చూడండి, రామ్జీ గోండు రా గోండులకు రాజ్యం ఉందా అనంటే ఎస్ ఉంది. ఏడు పద్దెనిమిది వందల డెబ్బైలో క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బైలో భీమ్ బల్లాల్ అనే భీమ్ బల్లాల్ సింగ్ అనే ఒక నాయకుడు ఆదిలాబాద్ జిల్లా సిర్పూర, బల్లార్ష, చందా ప్రాంతాలలో, మూడు ప్రాంతాల్లో సిర్పూర, బల్లార్ష, చందా ప్రాంతాల్లో గోండు రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసిండు. ఎవరు సార్? భీమ్ బల్లాల్ సింగ్. భీమ్ బల్లాల్ సింగ్ సిర్పూర్, ఆదిలాబాద్ సిర్పూర్, బల్లార్ష, చంద్ ప్రాంతాలు. సో ఈ మూడు ప్రాంతాలను కలిపి గోండు రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే పద్దె ఎనిమిది వందల డెబ్బైలో స్టార్ట్ అయినటువంటి గోండు రాజ్యం పదిహేడు వందల యాభై ఒకటికి వచ్చేసరికి పదిహేడు వందల యాభై ఒకటికి.